గూడూరు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పార్టీ ముఖ్య నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సుధీర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబు మేనిఫెస్టో అనే ఈ కార్యక్రమం అంటే చంద్రబాబు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల గురించి మళ్ళా ఒకసారి మనందరం గుర్తు తెచ్చుకోవాలా, ఆ విషయం గ్రామాల్లో ప్రజలందరికీ కూడా గుర్తు చేయాలా అనే ఈ కార్యక్రమం ఈరోజు మన ప్రీతమ నాయకులు మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కుమార్తె శ్రీమతి పూజిత గారు రావడం ఆమెకి స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మండలంలోని అన్ని గ్రామాల నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా నేను స్వాగతిస్తూ నమస్కరిస్తున్నాను. ఈరోజు మనం రేపు గ్రామాల్లో ఏ రకంగా చంద్రబాబు సూపర్ 6 హామీల గురించి ప్రజలకు తెలియజేయాలా, ఆయన ప్రజలందరికీ కూడా బాండ్లు ఇచ్చినాడు. బాండ్లు ఏ రకంగా వినపడుతుందా వెనకోళ్ళకి? ప్రజలకి ఏ రకంగా తను ఈ పథకాల ద్వారా లబ్ధి చేకూరుస్తారని హామీ ఇచ్చినాడో అది వాళ్ళకి మళ్ళా ఒకసారి గుర్తు చేయాలి. ఎట్లంటే ఆయన ఒక బాండ్ రాసిచ్చాడు, ప్రతి కుటుంబానికి ఒక బాండ్ రాసిచ్చాడు. ఆ బాండ్లో ఏముందంటే ఆ కుటుంబంలో అర్హత ఉన్న పథకాలు అన్నీ కూడా మెన్షన్ చేస్తూ ఈ పథకానికి ఇంత, ఈ పథకానికి ఇంత, ఈ పథకానికి ఇంత అని చెప్పి ఆ కుటుంబంలో సపోజ్ ఒక కుటుంబంలో 33, 34, 35 వేలు వచ్చిందనుకుంటే 5 ఏళ్ళకి మీకు 1,75,000 వస్తుందని చెప్పి వాళ్ళకి బాండ్ రాసిచ్చారు. ఆ 1,75,000లో మొదటి సంవత్సరం రావాల్సిన డబ్బులు రాలా, ఏ ఒక్కటి కూడా చేయలే. అందువల్ల ఇక మీదట కూడా ఏం చేస్తాడనేది కూడా తెలియదు. ఈ రోజుకి అరకొరగా అమ్మ ఒడి పథకాన్ని పేరు మార్చి తల్లికి వందనం అనే పేరుతో అరకొరగా ఇచ్చారు. తల్లికి వందనం సక్రమంగా వాళ్ళు మాట చెప్పిన ప్రకారం ఇస్తే 87 లక్షల మంది విద్యార్థులకి ఇవ్వాల్సి ఉంది. ఇప్పుడు 58 లక్షల మందికే ఇచ్చారు. అలాగే వయోవృద్ధులు, వికలాంగులు వీళ్ళ పెన్షన్లు కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో 67 లక్షల మందికి ఇచ్చుంటే ఇప్పుడు 61 లక్షల మందికే ఇస్తున్నారు. ఈ రకంగా దాంట్లో కూడా 5 లక్షలు కోత పెట్టారు. అదే కాకుండా 50 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తా అన్నాడు. వాళ్ళు దగ్గర దగ్గర ఒక 20 లక్షల మంది ఉన్నారు. వాళ్ళు ఎవరికి కూడా ఈ సంవత్సరం మనిషి.
గత 5 ఏళ్ళు నాన్న పాలకుల్లాగా కాదు, సేవకుడిలాగా వ్యవహరించారు. ప్రతి ఒక్కళ్ళకి ఏ పని ఉన్నా, ఏ అవసరం ఉన్నా, ఎటువంటి సమయంలో కూడా ఎప్పుడూ కూడా అయ్యో సమయం అయిపోయింది, టైం అయిపోయింది, నేను రెస్ట్కి వెళ్ళిపోయాను అన్న మాట కూడా లేకుండా ఎవరు ఏ పని అడిగినా వెంటనే వచ్చి ఆ పని చేయడం, మీకు సేవ చేయడానికే ఆయన జీవితాన్ని ధారపోసినటువంటి వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఈరోజు అటువంటి వ్యక్తిని తీసుకొని పోయి జైల్లో పెట్టి ఈ ప్రభుత్వం రాక్షస పాలన చేస్తుంది. సరే, మా మీద కక్ష కట్టారు, మమ్మల్ని జైల్లో పెట్టారు, అవన్నీ కూడా మేము పెద్దగా పట్టించుకోవట్లేదు. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి చేయట్లేదని అడిగిన ప్రతి ఒక్కరిని హింస పెడుతున్నారు. ఇప్పుడు ఏం అడుగుతున్నాము, మీరు ఏమి హామీలు ఇచ్చారు? గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు గత ప్రభుత్వంలో పూర్తి చేశాం. మీరు ఏ హామీలు ఇచ్చారు? మీ అభివృద్ధి ఏంటి? మీ సంక్షేమ పథకాలు ఏంటి? అవి చెప్పకుండా ఎంతసేపటికి మేము అన్నీ ఇచ్చేసాం, మేము అన్నీ చేసేసాం, మీరెవ్వరు మమ్మల్ని అడగడానికి లేదని అంటే, ప్రజలకు అన్యాయం జరుగుతుందంటే ప్రజల పక్షాన ఉన్న ప్రతి ఒక్కరికి అడిగేటువంటి హక్కు ఉంటుంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఉంది, ఆయన కూతురైనటువంటి నాకుంది. వీళ్ళందరూ మమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటున్న చూసుకుంటున్నటువంటి ప్రజలు, వాళ్ళ కోసం మేము రేయి పగలు కష్టపడడం చూసాం మా నాన్ని. అటువంటి ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఆయన ఎందుకు గమ్ముకుంటాడు? ఎన్ని ఇటువంటి తాటాకు చప్పుళ్ళకి భయపడను లేదు నాన్న. ఇప్పుడు మీరు జైల్లో పెడితే వెనక్కి తగ్గే మనిషి కాదు ఆయన. మళ్ళీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఇంతకు రెట్టింపు వేగంగా జనాలకు ఆయన సేవలు అందించడం ఖాయం. ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కళ్ళు కూడా చేసినటువంటి తప్పుకు శిక్ష అనుభవించడం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. నమ్ముకున్నాం, దేవుణ్ణి నమ్ముకున్నాం, న్యాయాన్ని నమ్ముకున్నాం. న్యాయాన్ని ధర్మంగా నిలుచుకున్న వాళ్ళు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ మోసపోలేదండి. ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు. ఆ భగవంతుడు కూడా ఈరోజు జరిగిన అన్యాయానికి న్యాయం ఖచ్చితంగా చేస్తాడు.